ఇక మా వీరేశం అన్న నల్గొండ జిల్లాకు సంబంధించి రోషం పౌరుషం ఉన్న లీడర్ ఒక ఆయన ఉన్నాడండి. ఆయన పేరే వేముల వీరేశం. మీకు ఇక్కడ కనబడుతున్నాడా? సరే, నేను కుల మతాలను పక్కన పెడతా, అది దళితనా, బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఓసీఐ ఇవన్నీ పక్కన పెడతా. రోషం పౌరుషం ఉన్న బిడ్డ ఎవరన్నా ఉన్నారంటే వేముల వీరేశం. నిజంగా వేముల వీరేశం అన్న నీకు ఒక్క మాటలో చెప్తున్నా సెల్యూట్. ఎందుకు తెలుసా? ఇప్పుడు వేముల వీరేశాన్ని నేను ఎందుకు పోయినా అనేది కూడా ఉంటుంది. దళిత బీసీ నేతలంటే చులకననా? ప్రోటోకాల్ వివాదంపై స్పీకర్కు వేముల వీరేశం ఫిర్యాదు. ఆకలినైనా సహిస్త కానీ అవమానాన్ని భరించలేను. పోలీసుల తీరుపై స్పీకర్కు మొరపెట్టుకున్న ఎమ్మెల్యే. సీఎం సోదరులకు ఒకలా, దళితుల ఎమ్మెల్యేకు మరోలా అన్న చర్చ. సొంత పార్టీ ఎమ్మెల్యేలో ఏంది అంతర్మదనం. వేముల ఫిర్యాదు వెనుక జిల్లా సీనియర్ నేతలు ఉన్నారన్న, సీనియర్ నేత ఉన్నాడన్న గుసగుసలు. ఇక చూడండి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రోటోకాల్ వివాదం సరికొత్త చర్చకు దారితీస్తుంది. దళిత ఎమ్మెల్యేలు అందరూ కలిసి స్పీకర్ను కలిసి మరీ తమ ఆవేదన వెలుబుచ్చడం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికైన ప్రజాప్రతినిధులకే ఇలా ఉంటే రాష్ట్రంలో తమను పట్టించుకునే వారు ఎవరని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సోదరులకు ఎలాంటి హోదా లేకపోయినా, ప్రజాప్రతినిధులు కాకపోయినా వివిఐపి ట్రీట్మెంట్ ఉండడం, దళిత ఎమ్మెల్యేలను పోలీసులు బయటకి గెంటేయడం కాంగ్రెస్ పార్టీలో రాజకీయ దుమారాన్ని సృష్టిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. విశ్లేషకులు ఎక్కడిది, మనమే అంటున్నాం, ప్రజలే అంటున్నారు, అందరూ అంటున్నారు. నేనేమంటున్నా అంటే వేముల వీరేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈయన మాట్లాడే భాష నిజంగా కూడా వేముల వీరేశం ఏంది వాస్తవం అనేది, నిజం అనేది నిలకడగా తెలుస్తుంది. ఆ రోజు అసెంబ్లీలో అన్న కొంచెం ఆవేశంగా ఒక్కొక్కడి చరిత్ర నాకు తెలుసు, ప్రతి ఒక్కడిది బయట పెడతా, నాకు ఎవరేందో తెలుసు అన్నారు. కానీ నిజంగా అన్న తెలుసుకోలే. సత్యం ఏంటంటే అసలు రేవంత్ రెడ్డి చరిత్ర తెలుసుకోలే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా వివరిస్తుంది అనేది వీరేశం అన్న తెలుసుకోలే. సరే, మొత్తానికి వీరేశం అన్న తెలుసుకున్నాడు. వేముల వీరేశం అన్న తెలుసుకుని ఈరోజు తిరుగుబాటు మొదలుపెట్టిండు. కాంగ్రెస్ పార్టీ మీద దళిత ఎమ్మెల్యేలందరూ తిరుగుబాటు మొదలుపెట్టిండు. అరే భయ్, రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరులకు ఏ విధంగా వివివివివివిఐపి ట్రీట్మెంట్ ఇస్తారు, ట్రీట్ చేస్తారు, మరి మా పరిస్థితి ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, అందులో దళిత ఎమ్మెల్యేలు, దళిత జాతిని కాపాడడం కోసం అహర్నిశలు కష్టపడే ఎమ్మెల్యేలు, రోషం పౌరుషం ఉన్న ఎమ్మెల్యేలు, ఆకలి అన్నం తినకుండానైనా భరిస్తాం కానీ ఆత్మగౌరవాన్ని వదులుకొని నా దళిత జాతి, నా దళిత బిడ్డలందరూ ఈరోజు ఒక్కసారిగా కూడా స్పీకర్ని కలిసిండ్రు. మేము చాలామందికి ఏంది దళితులందరినీ గౌరవిస్తామని చెప్పేసి ఇప్పటికే ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించి అద్దంకి దయాకర్ అన్న పాపం ఎక్కడున్నాడో అన్నను సుట్టిర్రు, ప్యాకింగ్ చేసి పక్కన పెట్టినట్టు అయిపోయింది ఈరోజు. అన్నకు ఆ పదవి ఇస్తాం, ఈ పదవి ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని దయాకర్ అన్నను పక్కన పెట్టిల్లు ఇవాళ. ఇక దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే వేముల వీరేశం అన్న నెక్స్ట్ టార్గెట్ వేముల వీరేశం అన్న అని చేసాను. వేముల వీరేశం అన్న ఒకటైతే చాలా క్లారిటీగా చెప్పిండు. ఇది నాకు చాలా బాగా నచ్చింది. మీరేమన్నా అనుకోర్రి, ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో ఈ ఒక్క లైన్ చాడు, వేముల వీరేశం యొక్క వ్యక్తిగతమైన లేకపోతే తన రాజకీయ ప్రస్థానాన్ని తెలిపింది. ఆకలినైనా సహిస్తాను కానీ అవమానాన్ని భరించలేను. అంటే దళిత ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ అవమానపరుస్తుంది. దళిత ఎమ్మెల్యేల పట్ల కాంగ్రెస్ పార్టీ ఎట్లా అంటే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను ఒక చీడ పురుగు చూసినట్టుగా చూస్తుంది. ఇది వాస్తవం. ఎందుకు అంటే ఇక్కడ అవమానించబడ్డారు, అవమాన భారానికి గురయ్యారు. మరి ఒక మంత్రి వచ్చినప్పుడు వాళ్ళకు స్వాగతం పలికే కాడ పోలీస్ వ్యవస్థ కూడా ఎమ్మెల్యేలను ఎందుకు అనుమతించదండి? అంటే వాళ్ళకి ఏమైనా ప్రత్యేక రాజ్యాంగం ఉన్నదా? ఈ జిల్లాకు సంబంధించి గీవులనే అనుమతించాలి, గీవులను అనుమతించొద్దని ఏమైనా ప్రత్యేకమైన రాజ్యాంగం ఉన్నదా తెలంగాణలో? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ దళిత ఎమ్మెల్యేల పట్ల వివక్షతను చూపెడుతున్నది అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. దళిత ఎమ్మెల్యేల పట్ల కాంగ్రెస్ పార్టీ నీచంగా వ్యవహరిస్తున్నది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీకి దళితుల పట్ల ఉన్న ప్రేమ అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. నేను చెప్తున్నా కదా, వెంటనే ఆ జిల్లాకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వేముల వీరేశానికి పూర్తి స్థాయిలో జిల్లా మంత్రి కూడా ఫోన్ చేసి క్షమాపణ చెప్పాలి. ఇది కాంగ్రెస్ పార్టీలో దళిత ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో.